హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, భారీ భూకంపం భయంతో పరుగులు తీసిన ప్రజలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ప్రపంచవ్యాప్తంగా గత 4 రోజులుగా వరుస భూకంపాలు అయితే కనుక ప్రజలను కలవరపెడుతున్నాయి. ఈ క్రమంలోనే శుక్రవారం తెల్లవారుజామున నేపాల్ దేశంలోని రాజధాని కాఠ్మాండు సమీపంలో ఉన్న సింపల్ చౌక్ జిల్లాలో భూకంపం సంభవించింది. ఈ మేరకు భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్పై 6.1గా ఈ తీవ్రతగా నమోదైనట్లు అధికారులు వెల్లడించారు. చాలా ఎక్కువ శాతం. అకస్మాత్తుగా భూమి కంపించడంతో జనం తమ ప్రాణాలు కాపాడుకునేందుకు భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. భూకంపం కారణంగా ప్రస్తుతానికి ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని అయితే తెలుస్తోంది. అదేవిధంగా భారత్లోని బీహార్, పశ్చిమ బెంగాల్, సిక్కిం రాష్ట్రాల్లో కూడా స్వల్పంగా భూ ప్రకంపనలు సంభవించినట్లుగా తెలుస్తోంది. చైనా, టిబెట్ సరిహద్దుల్లో కూడా స్వల్పంగా భూమి కంపించినట్లుగా అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం భూమి కంపించిన వీడియోలను సోషల్ మీడియాలో విపరీతంగా చక్కర్లు కొడుతున్నాయి. కాగా గురువారం నాడు తెల్లవారుజామున అస్సాంలోని మోరిగావ్ జిల్లాలో కూడా భూమి ఒక్కసారిగా కంపించింది. అయితే భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్పై 5.0 కింద ఈ తీవ్రత కింద నమోదైనట్లుగా నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ తెలిపింది. భూమి లోపల సుమారు 16 కిలోమీటర్ల లోతున భూకంపం సంభవించినట్లుగా అధికారులు తెలిపారు. ఒక్కసారిగా భూమి కంపించడంతో జనం తీవ్ర భయాందోళనకు గురయ్యారు. అసలు ఏం జరుగుతుందో తెలుసుకునేలోపు జనాలు భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. అయితే అసోంలోని సంభవించిన భూకంపం చాలా చిన్నదిగానే పరిగణిస్తారని నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ అధికారులు అయితే ప్రకటించారు.